ప్రియ దేవుని బిడ్డలారా, ఇహలోకంలో నీ కోరికలను నీవు అణుచుకోలేకపోతే, నీ గర్వాన్ని నీవు తగ్గించుకోలేకపోతే, పరలోకమందు ప్రభువు మరి నిన్ను పరమందునకు చేర్చుకోవడానికి కూడా ఆయన కూడా ఇష్టపడ్డు. ఎందుకంటే గర్విష్ఠులు, పాపిష్ఠులు పరలోకానికి వెళ్ళరు. కాబట్టి నాశనానికి ముందు నీ గర్వం నడుస్తుంది. నువ్వు దేని చేత నీ యొక్క గర్వము చేత విర్రవీగుతున్నావో ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకొని నీ గర్వాన్ని తగ్గించుకొని ప్రభు దగ్గరకు వచ్చినచో నీకు మంచి జరుగును, మేలు కలుగును. ప్రభు నిన్ను మెచ్చుకొనును, నిన్ను క్షమించును, నిన్ను బలపరచును, నిన్ను నడిపించును. ఈ రోజు నుంచైనా నీ గర్వాన్ని తగ్గించుకొని నాశనానికి వెళ్లకుండా నిన్ను నీవు కాపాడుకో, నీ ఇంటిని రక్షించుకో, ప్రభు కృపను నీ మీద నుండి పోకుండా చూసుకో. మరి ఈ మాటల చేత నీవు ధైర్యపరచబడాలి, ఓదార్చబడాలని ఈ మాటలు నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎంతకాలం ఈ లోకంలో ఉంటామో నీకు నాకు ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ప్రభు చెప్పిన మాట ప్రకారంగా నడిచినచో నీకు మేలు కలుగును, నాకు మేలు కలుగును, మనందరికీ కూడా మేలు కలుగును. మేలైన మాటలు మరి తేనె కంటెను జుంటు తేనె దారుల కంటెను మధురమైనవని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీకు దారి చూపించేవారు ఎవ్వరూ ఉండరు. మంచి మార్గంలో నడిచినచో మరి నీకు మంచి జరుగును. ఈ మాటల చేత నీకు మంచి జరగాలని కోరుకుంటూ మీ దైవజనులు షేక్ రఫీ.